Nandyala Balija Kapu Seva Samiti తరపున పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో అత్యున్నత మార్కులు పొందిన విద్యార్థిని విద్యార్థులకు బలిజ కాపు సేవ సమితి తరపున డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ పురస్కార అవార్డులు అందజేసినట్లు సేవా సమితి వ్యవస్థాపకులు దండే దస్తగిరి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు సంవత్సరముల నుంచి పలు సేవ కార్యక్రమాలు బలిజాలకు ఉపయోగపడేలాగా చూస్తున్నామని, ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా విద్యలో అత్యున్నత ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు నగదు అందజేసినట్లు తెలిపారు. అధ్యక్షులు కొప్పుల సుబ్బారెడ్డి మాట్లాడుతూ జంబులన్న ట్రస్ట్ ద్వారా వర్ధమశెట్టి రాజారాం దంపతుల సహకారంతో మరియు వెద్దుర్ల రామచంద్రరావు, పడకండ్ల సుబ్రహ్మణ్యం రావు, సుంకన్న మాజీ కౌన్సిలర్ కురాకు రవి ఆర్థిక సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు.
ప్రతి సంవత్సరము బలిజ కాపు సేవా సమితి తరపున పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమాన్ని కూడా మున్ముందు కూడా దాతల సహాయ సహకారాలతో కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాను. బలిజ కాపు సేవా సమితి తరపున బలిజీలకు ఎలాంటి సమస్య వచ్చినా బలిజ కాపు సేవా సమితి తరపున అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఒక మంచి పని చేయడానికి, ఒక మంచి సహకారం అందించడానికి, విద్యార్థులకు ప్రోత్సాహకరమైన విషయాలు ఇవ్వాలని మేము ఇది ఏర్పాటు చేశారు. ఇంకా దండే రెడ్డి గారి యొక్క నిధితో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మా మామగారి యొక్క జ్ఞాపకార్థం ఈ పిల్లలకి ఏదైనా ఒక చిన్న ప్రోత్సాహంగా ఇవ్వాలని, స్ఫూర్తి కలుగుతుందని ఏర్పాటు చేశాము. అందరూ బాగా చదువుకోవాలి. విద్యార్థి విద్యార్థులు, ముఖ్యంగా ఆడపిల్లలు బాగా చదువుకొని కుటుంబాలు బాగా బాగవుతాయి. సమాజం బాగా వృద్ధి చెందాలంటే విద్య చాలా అవసరం. విద్య లేకపోతే మనిషి జీవితమే లేదని భావించే వాళ్ళము. అందరూ బాగా చదువుకొని సమాజం బాగుపడాలని మా ఉద్దేశం.
ఈరోజు
The Nandyal Balija Kapu సేవా సమితి ఆధ్వర్యంలో అవార్డు ఫంక్షన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పదో తరగతి విద్యార్థులకు విద్యార్థులకు ఆరు వందలకు ఐదు వందల యాభై మార్కులు, ఇంటర్మీడియట్లో చదివిన విద్యార్థులకు తొమ్మిది వెయ్యి మార్కులకు తొమ్మిది వందల యాభై మార్కుల పైన వచ్చిన వారికి అవార్డ్స్ ఫంక్షన్ మా బలిజ కాపు సేవా సమితి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు పెద్దలందరూ వచ్చి సహాయ సహకారాలు అందించడం జరిగింది. సుమారుగా డెబ్బై మంది విద్యార్థులు మాకు నమోదు చేయడం జరిగింది. వారందరికీ కూడా వాళ్ళను సత్కరించి వారికి తగిన పారితోషికము మరియు మెమోంటో రూపంలో వారికి విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. విద్యార్థులను ప్రోత్సహించడానికి ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరము చేయడం జరిగింది. ఇప్పటికి ఇది మూడో సంవత్సరం నిర్విరామంగా సాగుతూ ముందుకెళ్తున్నాము. విద్యార్థులు ఇష్టపడి కష్టపడి చదువుని వాళ్లకు ర్యాంకులు రావడంతో వాళ్ళకు ప్రోత్సాహం కింద మేము వృద్ధాభక్తి సహాయంతో విద్యార్థులకు మేము ఈ చేయూతను అందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ బలిజ సామాజిక వర్గంలో ఉండే మెరిటోరియస్ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో బలిజ సేవా సమితి వాళ్ళు ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు ఒక డెబ్బై మంది రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా తమ మెరిట్ని తాము రుజువు చేసుకొని ఇక్కడ ప్రోత్సాహక బహుమతిని తీసుకోవడానికి రావడం జరిగింది. ఈ ప్రోత్సాహక బహుమతి ద్వారా వారికి ఇంకా ఆ, ఇంకా బాగా చదవాలి, ఇంకా అత్యుత అత్యున్నతమైన పొజిషన్స్కి వెళ్ళాలనే ఒక ఆలోచన వాళ్ళని వాళ్ళు డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకున్న వాళ్ళు భవిష్యత్తులో మంచి ఉత్తమ ఉన్నతమైన పొజిషన్స్కి రీచ్ అవుతూ, అలాగే భవిష్యత్తులో ఈ సామాజిక వర్గానికి కాకుండా సమాజంలో ఉండే మిగిలిన వర్గాలకన్నింటి కూడా సహాయ సహకారం అందించే పొజిషన్స్ వాళ్ళందరూ రీచ్ కావాలని చెప్పి వాళ్ళందరినీ కోరుతున్నాం. Thank you.